సీతారామపురం గ్రామంలో పోటాపోటీగా గణేష్ విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఎవరికి వారు నాదే పై చేయి అన్నట్టుగా విగ్రహాలు ఏర్పాటు చేశారు. సీతారామపురం గ్రామంలో పడమటి వీధి మరియు రాజుగారి వీధి మరియు బజార్ వీధి మరియు కోట వీధి, బెస్త కాలనీ, తోట కాలనీలో విగ్రహాలు ఎంతో అందంగా రూపుదిద్దుకున్నాయి. వినాయక చవితిని తిలకించేలా ప్రతి ఒక్కరూ అంగరంగ వైభవంగా గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. సీతారామపురం గ్రామంలో పోటాపోటీగా గణేష్ విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఎవరికి వారు నాదే పై చేయి అన్నట్టుగా విగ్రహాలు ఏర్పాటు చేశారు. సీతారామపురం గ్రామంలో పడమటి వీధి మరియు రాజుగారి వీధి మరియు బజార్ వీధి మరియు కోట వీధి, బెస్త కాలనీ, తోట కాలనీలో విగ్రహాలు ఎంతో అందంగా రూపుదిద్దుకున్నాయి. వినాయక చవితిని తిలకించేలా ప్రతి ఒక్కరూ అంగరంగ వైభవంగా గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.